సీఎం రిలీఫ్ ఫండ్ అవకతవకలపై అధికారులు ఎంక్వైరీ స్పీడ్ను పెంచారు. గత సంవత్సరం CID అధికారులు 5 సీఎం రిలీఫ్ ఫండ్ ఫైల్స్ తీసుకొచ్చి ఎంక్వైరీ చేశారని Siddhartha hospital chairman doctor Gopilal తెలిపారు. 2 ఫైల్స్పై తానే సంతకం చేసినట్టు CID అధికారులకు తెలిపానన్నారు. మిగిలిన 3 ఫైళ్లపై సంతకాలు ఎవరో చేశారో తను తెలియదని అధికారులకు చెప్పినట్లు డాక్టర్ గోపిలాల్ అన్నారు. మిగిలిన ఫైళ్లపై విచారణ జరిపించాలని అధికారులను కోరుతున్నామన్నారు. తమకు ఎలాంటి నోటీసులు రాలేదని డాక్టర్ గోపిలాల్ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా హాస్పిటల్స్పై కేసులు నమోదు ఎంక్వైరీ చేస్తున్నారు.
సీఎం రిలీఫ్ ఫండ్ ఫ్రాడ్ గురించి మా హాస్పిటల్ పేరు అది మెన్షన్ చేశారు అందులో. అయితే 1.5 year back, 1.5 year, 2 years back CID officer వచ్చి ఎంక్వైరీ చేశారు. మా దగ్గర 5, మా హాస్పిటల్ నుంచి 5 ఫైల్స్ తీసుకొచ్చారు మా దగ్గరికి. అందులో నేను ఇచ్చింది 2 ఫైల్స్ అండి, నా సిగ్నేచర్తో ఉన్నది 2, అది నేను చెప్పాను. 3 నేను నా సిగ్నేచర్తో కాదు, నేను చెప్పేశాను CID ఆఫీసర్కి నేను చెప్పాను, నా సైన్ కాదు, సో ఇది మా హాస్పిటల్ నుంచి ఇచ్చింది అయితే కాదని చెప్పేసి చెప్పాను. అది ఎవరు ఇచ్చారో ఏందనేది పోలీసులు ఎంక్వైరీ చేసి తెలిస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. అంటే మేము అసలు అలా ఎలా మెసేజ్ చేస్తారనేది, హాస్పిటల్ స్టాంప్ మాది, హాస్పిటల్ లోగో మాది, కానీ సిగ్నేచర్ నాది కాదు. అది నేను ఆ రోజే ఆఫీసర్కి చెప్పాను నేను. అంటే అది నేను కూడా అంటే రిక్వెస్ట్ చేస్తున్నాను పోలీస్కి, అసలు జెన్యున్గా అసలు ఎవరు ఇచ్చారు ఏందనేది తెలుసుకోవాలంటే మాకు కూడా బాగుంటుందని, అంటే ఫ్రాడ్ చేస్తున్నారు తెలిస్తే అనుకోండి మేము జాగ్రత్త పడతామని చెప్పేసి అనుకుంటున్నాను.
మీరేమన్నా పోలీస్ స్టేషన్లో ఫ్రాడ్ అని చెప్పేసి ఏమన్నా పెట్టిలా సార్ కంప్లైంట్?
మేము అసలు మేము ఇవ్వలేదు, మేమైతే ఇవ్వలేదండి. కంప్లైంట్ అయితే ఇవ్వలేదు. అంటే అసలు ఎవరు తెలుసుకుంటారు అదే, అంటే ఆ రోజు వచ్చిన తర్వాత ఎంక్వైరీ చేసిన తర్వాత వెళ్ళిపోయారు అంతే. ఆ తర్వాత మా కొన్ని హాస్పిటల్స్కి అక్కడ సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఏంటంటే బ్లాక్ లిస్ట్ చేశారని చెప్పేసి అన్నారు, ఓన్లీ సీఎం రిలీఫ్ ఫండ్కి అది. సో తర్వాత మేము మళ్ళీ మాకు అంటే ఇలా నోటీస్ రాలేదు. ఇప్పటికీ సీఎం రిలీఫ్ ఫండ్ మేము ఆఫీస్ నుంచి మాకు కాల్స్ వస్తున్నాయి, మేము ఇస్తూనే ఉన్నాం. అంటే వాళ్ళు ఆన్లైన్ ఇప్పుడు ఏంటంటే ఆన్లైన్ చేశారు, సీఎం రిలీఫ్ ఫండ్ ఆన్లైన్ చేశారంటే అది కూడా మా అబ్బాయిని ఒకరు అప్పచెప్పాము అంటే ఈ వర్క్ గురించి. అతను చూస్తున్నారు. అవి వాళ్ళకి ఏమైనా ఎంక్వైరీ ఉంటే, వాళ్ళు డౌట్ ఉంటే వాళ్ళు మాకు ఏంటంటే హాస్పిటల్ ఫోన్ చేస్తున్నారు, ఆన్లైన్ చేయమంటున్నారు, చేసేస్తున్నారు. ఇప్పుడు మాకంటే ఏ నోటీస్ రాలేదు మాకు, ఏది ఇలా ఏమైనా ఆపాలన్నా సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వకూడదు అనేది అయితే ఇప్పటివరకు రాలేదు, మాకేం రాలేదు.
Okay sir, thank you.
Okay.